Hi friends, Govt info in Telugu ఛానల్కి స్వాగతం. ఇరవై వేల రూపాయలు గవర్నమెంట్ ఉచితంగా అందించే N F B S National Family Benefit Scheme గురించి చెప్పబోతున్నా. ఈ స్కీమ్ ఎవరి కోసం అంటే, కుటుంబానికి ఆదాయం అందించే వ్యక్తి మరణించినప్పుడు ఆ కుటుంబానికి ఇరవై వేల సహాయం కేంద్ర ప్రభుత్వం ద్వారా అందించడం కోసం. ఈ పథకానికి ఎవరు అర్హులు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, కుటుంబ పేదరిక రేఖ అంటే white ration card, B P L card ఉన్న వాళ్ళే అండి. రెండు, కుటుంబ పెద్ద అంటే ఆ కుటుంబాన్ని పోషించే వ్యక్తి పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్న వ్యక్తి చనిపోయినప్పుడు కుటుంబ సభ్యులు రెండు సంవత్సరాల లోపు అప్లై చేయాలి. ఎవరు దరఖాస్తు చేయాలి? భర్త చనిపోతే భార్య, భార్య చనిపోతే భర్త, ఎవరూ లేరు అంటే కొడుకు కూతురు అయినా అప్లై చేయవచ్చు. ఎక్కడ దరఖాస్తు చేయాలి? మీకు సంబంధించిన ఎంపీడీఓ ఆఫీసు, విలేజ్ అయితే ఎంపీడీఓ ఆఫీసు, సిటీ అయితే మున్సిపల్ ఆఫీస్లో అప్లై చేయాలి. ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా అప్లై చేసుకోవచ్చు. కావాల్సిన documents: death certificate, income certificate, ration card, bank passbook xerox, Aadhaar card, caste certificate ఇవన్నీ కలిపి అప్లికేషన్కి జత చేయాలి. వీలైతే ఫోటో కూడా పెట్టండి. అప్లికేషన్ ఫామ్ మీ యొక్క దగ్గరలోని జిరాక్స్ సెంటర్లో అడగండి, ఉంటుంది. లేదంటే తెల్ల కాగితం మీద అయినా రాసి ఇవన్నీ జత చేసి ఇవ్వండి. అప్లికేషన్ తర్వాత జరిగే ప్రాసెస్ గురించి చెప్తాను. మీ అప్లికేషన్ని ఐకేపీ వాళ్ళు, రెవెన్యూ సిబ్బంది పరిశీలించినాక ఆర్డీఓకి పంపుతారు. ఆర్డీఓ పరిశీలించాక అప్లికేషన్ ఓకే అయితే అది సెర్ప్ సిఈఓ గారికి పంపుతారు. సెర్ప్ సిఈఓ గారు మీ యొక్క బ్యాంక్ ఖాతాకి ఇరవై వేల రూపాయలు జమ చేస్తారు. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వల్ల ఒక్కరికి లాభం జరిగినా కూడా, ఇరవై వేల రూపాయలు వచ్చినా కూడా ఈ వీడియో యూస్ఫుల్ అయినట్టే అండి. ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించిన సమాచారం కోసం మన Govt info in telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆగండి ఆగండి, వెళ్తున్నారా? మీకు లేదా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఈ పథకం కింద అర్హత ఉంటే తప్పకుండా అప్లై చేయించండి. కుటుంబ సభ్యులను కోల్పోయి బాధలో ఉన్నవారికి గవర్నమెంట్ సహాయం చేస్తుందని ఈ పథకం గురించి చెప్పి భరోసా ఇవ్వండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, doughts untey comment చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైతే యూస్ఫుల్ అవుతుందో వారికి షేర్ చేయండి. Thank you.